అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మన కృష్ణతత్వంలో శ్రీకృష్ణుడు లీలల గురించి విందాం. గత వారంలో మనం శ్రీకృష్ణ జననం గురించి చెప్పుకున్నామండి. ఆ వీడియో ఎవరైనా వినకపోతే డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను. అంతేకాకుండా ఈ వీడియో ఎన్ కార్డ్లో కూడా ఆ శ్రీకృష్ణ జననం గురించి మీ ఆ వీడియో లింక్ అనేది నేను యాడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక ఈరోజు శ్రీకృష్ణుడు యశోదమ్మకి ఇచ్చిన బహుమతి ఇంకా మిగతా లీలల గురించి తెలుసుకుందాం. యశోదమ్మ ఒకరోజు శ్రీకృష్ణుడికి నలుగు పెట్టి స్నానం చేయించి ఒళ్ళు తుడిచి చిన్ని కృష్ణుడికి చిన్ని పట్టు పంచె కట్టి జుట్టుకు చిన్న కొప్పు వేసి ఆ కొప్పుకి తెల్లటి ముత్యాల దండ కట్టి చిన్న నెమలి పింఛం పెట్టి మెడలో నగల వేసి మూడు నామాల బొట్టు పెట్టి చేతికి కడియాలు కాళ్ళకి మువ్వల పట్టీలు పెట్టి నడుముకి చిన్న కొమ్ము బూర కట్టి తయారు చేసింది. చిన్ని కృష్ణుడి తర్వాత అమ్మ దగ్గర నుంచి పాకుతుంటే కొత్తగా పెట్టిన మువ్వల శబ్దానికి భయపడి మళ్ళీ అమ్మ ఒళ్ళో పడుకొని అమ్మ వంక చూస్తే యశోదమ్మ నవ్వుకొని, నా చిన్ని కృష్ణయ్య భయపడదు అని మువ్వల పట్టీలు నానా అని చెబుతుంది. చిన్ని కృష్ణుడు ఒక చిరునవ్వు నవ్వుతాడు. శ్రీకృష్ణుడికి పాకటం వచ్చిన తరువాత యశోదమ్మ నించుని ఉంటే అక్కడికి పాక్కుంటూ వెళ్ళి యశోదమ్మ చీర కొంగు పట్టుకొని నుంచోవటానికి ప్రయత్నించేవారు. పదే పదే అలా చీర కొంగు పట్టుకొని లాగుతుంటే యశోదమ్మకు విసుగు వచ్చి చీర కొంగుని అందకుండా చుట్టుకుంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు అమ్మ చీర కొంగులా ఏముంది అని వెతికి ఆవు తోకను పట్టుకొని నించునేవాడు. ఆవు తోకలను లాగి నుంచుంటే ఆవులు అరిచేవి. ఆవులు అరుపులు విని బయటకు వచ్చి యశోదమ్మ చూసి చిన్ని కృష్ణుడు, అయ్యయ్యో ఆవు తోక పట్టుకుని లాగుతున్నావా, దాని డెక్కతో తొక్కిందనుకో అంటే చిన్ని చిన్ని పాదాలు పచ్చడైపోతాయి అని అవతలకు లాక్కొచ్చేసేది యశోదమ్మ. శ్రీకృష్ణుడు అప్పుడే తప్పటడుగులు వేస్తున్నాడు. లోకానికి అడుగులు వేయటం నేర్పిన స్వామి ఇప్పుడు తప్పటడుగులు వేస్తున్నాడు అని 33 కోట్ల మంది దేవతలు మురిసిపోతున్నారు. శ్రీకృష్ణుడికి కథలంటే చాలా ఇష్టం. ఒకరోజు కృష్ణుడికి ఉయ్యాలలో పడుకోబెట్టి రామాయణం చెప్పటం ప్రారంభించింది. ఇక్షుకు వంశంలో శ్రీరాముడనేవారు ఉండేవారు. అతను చాలా గుణవంతుడు. తండ్రి మాట కోసం అరణ్యవాసానికి వెళ్ళాడు. అరణ్యవాసంలో ఉండగా సీతమ్మను రావణాసురుడు ఎత్తుకుపోయాడు అనేసరికి నిద్రపోతున్న శ్రీకృష్ణుడు గబుక్కన లేచి లక్ష్మణ ధనుసు పట్టుకురా అనేసరికి యశోదమ్మ ఉలిక్కిపడింది. మళ్ళీ వెంటనే తేరుకొని శ్రీకృష్ణుడు అమ్మ మీద విష్ణుమాయ కామేసి ఓహో ఇదంతా కృష్ణావతారం కదా అనుకుని మళ్ళీ నిద్రపోయాడు.
ఒకరోజు శ్రీకృష్ణుడు తప్పటడుగులు వేస్తూ ఉంటే వెళ్ళి మట్టి మీద పడుకున్నాడు. ఆ మట్టిని తీసుకుని ఒంటి మీద పూసుకుంటుంటే ఒంటికి భస్మం రాసుకున్న శంకరుడే కనపడ్డాడు అన్నారు పోతనరాజు గారు. ఆ కంఠములో వేసుకున్న మాలలోని మణికాంతి శంకరుని గరళ కంఠమునలాగా ఆయన ముత్యాల కొప్పు చూస్తుంటే గంగమ్మని నెత్తి పెట్టుకుని చంద్రవంక ధరించినట్లు ఆయన మెడలో నగలు చూస్తుంటే శంకరుడి మెడలో పాములాగా అనిపిస్తున్నాయి. శివకేశవులకు భేదం లేదు అని పోతనగారు అనుకున్నారు. శ్రీకృష్ణుడికి యశోదమ్మ నడుముకి ఒక చిన్న గంట కడుతుంది. ఒకరోజు ఇంట్లో యశోదమ్మ మంచి పనిలో ఉండగా శ్రీకృష్ణుడు ఆడుకుంటూ వచ్చి కుండ పగల కొట్టేస్తాడు. యశోదమ్మకు కోపం వచ్చి కొడదామని వచ్చి కొట్టలేక ఈసారి మళ్ళీ అల్లరి చేయి, నిన్ను కొట్టేస్తాను అని మందలిస్తుంది. అంతే, శ్రీకృష్ణుడు కోపం వచ్చి ఒక మూలకి వెళ్ళి బొంగమూతి పెట్టుకుని నేను ఆడుకొని నేను మాట్లాడను అని అలిగి కూర్చుంటాడు. ఇంకా ఎంతసేపటికి అమ్మ పిలవటం లేదని ఏడుపు మొహం పెట్టేసి యశోదమ్మ చూసి నవ్వుకొని ఇక్కడ ఉన్నాడు నా చిన్ని కృష్ణయ్య అనేసరికి పరిగెత్తుకుంటూ అమ్మ ఒళ్ళో పడుకొని పాలు తాగేసి మళ్ళీ ఆడుకోవటానికి వెళ్ళిపోయాడు చిన్ని కృష్ణుడు. ఆడుకోవటానికి బయటకు వెళ్ళిన చిన్ని కృష్ణుడు అందరి ఇళ్లల్లో వెళ్ళి వెన్న నెయ్యి దొంగిలించి తినేసేవారు. అమ్మకు తెలియకుండా ఉండేందుకు ఆ వెన్న నెయ్యి ఆవులకి రాసేవాడు. ఆడుకుని వచ్చిన వాడిలా ఒంటి మీద మట్టి పూసుకొని వచ్చేవారు. ఇంటిలోకి వస్తూనే అమ్మ ఆకలి వేస్తుంది అన్నం పెట్టు అనేవాడు. మళ్ళీ అన్నం తినేటప్పుడు కథ చెప్పమనేవాడు. అన్నం తిన్న తర్వాత శ్రీకృష్ణుడికి దిష్టి తీసేది. తర్వాత నిద్రపుచ్చేది యశోదమ్మ. ఈ చిన్న శ్రీకృష్ణుడు యశోదమ్మ నిద్రపుచ్చుతున్నప్పుడు గోకులంలో ఉన్న గొల్లబామలు వచ్చేవారు. యశోదమ్మ ఏంటి ఇంతమంది వచ్చారు అనుకుని బయటకు వచ్చి కూర్చుంది. ఆమె వెనకాలే శ్రీకృష్ణుడు వచ్చి అమ్మ ఒడిలో పడుకుని అమ్మని వచ్చిన వాళ్ళని చూస్తూ ఉన్నాడు. ఇక శ్రీకృష్ణుడి మీద ఒక గోపకాంత ఇలా చెప్పసాగింది. బాలింతలకి పాలు లేవు అని పసిపిల్లలకి ఆవు పాలు పడదాము అనుకునేలోపు ఈ కుమారుడు వచ్చి ఆవుల దగ్గర దూడలను వదిలేస్తున్నాడమ్మా. వాళ్ళు దూడలను పాలు తాగనివ్వకుండా వాళ్ళ పిల్లలకి మాత్రమే పాలని తీస్తున్నారు. అయినా అందుకే శ్రీకృష్ణుడు అలా చేశాడు. వదిలేసింది చూసి మేము కంగారు పడుతుంటే దూరంగా చెట్టు మీద కూర్చుని మమ్మల్ని చూసి నవ్వుతున్నాడు యశోదమ్మ. ఇంకో గోపకాంత మా ఇంట్లో పాలను ఎర్రగా కాగపెట్టి వాటిని కుండల్లో భద్రపరుచుకుంటే నీ కుమారుడు తన స్నేహితులతో వచ్చి పాలు తాగేసి కుండను తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు అని మొరపెట్టుకుంది.
ఇంకో గోపకాంత శ్రీకృష్ణుడు వస్తున్నాడు అని తెలుసుకొని వాళ్ళ ఇంట్లో వెన్న పాలు ఉట్టి కట్టి పైన పెట్టింది. ఇంతలో కృష్ణుడు తన స్నేహితులను తీసుకొని ఆ ఇంటికి వచ్చేశాడు. వచ్చి చూసేసరికే కుండ మీద ఉట్టి ఉంది. కానీ ఆ కుండలో అందుకోవటాని కోసం పీటలు రోళ్ళు వేసి అందలేదు. అందుకని శ్రీకృష్ణుడు ఇది అంతా ఎందుకు, కుండకి కన్నం పెడితే సరిపోతుంది అని కుండానికి కన్నం పెడతాడు. కుండ మీద నుంచి కారిపోతుంది. కృష్ణుడు తన స్నేహితులతో కలిసి వెన్న పాలును తాగేసి వెళ్ళిపోతాడమ్మా. ఈ విషయం యశోదమ్మకి గోపకాంత చెప్పి బాధపడుతుంది పాపం. ఇంకో గోపకాంత కృష్ణుడికి ఎలాగైనా పట్టుకోవాలి, కృష్ణుణ్ణి పట్టుకొని వెన్న కుండల్ని తీసుకొచ్చి గుమ్మం దగ్గర పెట్టి తలుపు వెనకాల దాక్కుంటుంది. కృష్ణుడు రానే వచ్చాడు. ఎవరో ఈ వాళ్ళే గుమ్మం దగ్గర పెట్టారు అని తన స్నేహితుల్ని పిలిచి వాళ్ళకి పెట్టి తాను తిందామని తీసుకోగానే ఆ గోపకాంత వచ్చి చెయ్యి పట్టుకుంది. కృష్ణుడు భయపడకుండా చూస్తున్నాడు. ఆ గోపకాంత కృష్ణుణ్ణి నువ్వు ఎవరి పిల్లాడివా అని అడుగుతుంది. దానికి శ్రీకృష్ణుడు నేను బలరాము తమ్ముణ్ణి అని చెబుతాడు. దానికి గోపకాంత ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. దానికి కృష్ణుడు నువ్వు ఉండవమ్మా, మా దూడ ఒకటి కనపడలేదు, వెన్నకుండలో ఉందేమో అని వెతుకుతున్నాను, నువ్వు అరిస్తే పారిపోతుంది అన్నాడు. దానికి గోపకాంత ఆశ్చర్యపోతూ ఏమిటి దూడ కనిపించటం లేదా, వెన్నకుండలో ఉందా అని తెల్లబోయి ఆమె చెయ్యి వదిలేసింది. కృష్ణుడు పారిపోయాడు. ఇక శ్రీకృష్ణుడు యశోదమ్మకిచ్చిన బహుమతి ఏంటి అంటే, మహాజ్ఞానులు కూడా దర్శనం చేయలేని కానుక అమ్మకు ఇద్దామని అనుకున్నాడు చిన్ని కృష్ణుడు. ఒకరోజు చిన్ని కృష్ణుడు, బలరాముడు, గోపబాలుడు దాగుడు మూతలు ఆడుకుంటున్నారు. అందరూ వెళ్ళి దాక్కున్నారు. శ్రీకృష్ణుడు ఎవ్వరూ చూడటం లేదు అని కొంచెం మట్టి తీసుకుని తిన్నాడు. దానికి ఒక గోపబాలుడు చూసి వెళ్ళి బలరాముడికి చెప్పాడు. బలరాముడు గోపబాలుడు చిన్ని కృష్ణుడిని తీసుకుని యశోదమ్మకి దగ్గరికి తీసుకొచ్చారు. బలరాముడు యశోదమ్మతో, అమ్మ కృష్ణుడు మట్టి తింటున్నాడు అని చెప్పాడు. యశోదమ్మకు కోపం వచ్చి చిన్ను కృష్ణుడిని దగ్గరకు తీసుకుని, కృష్ణ మట్టెందుకు తింటున్నావురా, ఇంట్లో నీకు వెన్న పాలు పెరుగు లేవా, నీకు ఎన్నిసార్లు చెప్పాను మట్టి తినద్దు అని, మట్టి ఎందుకు తింటున్నావు అంటుంది. అందుకు శ్రీకృష్ణుడు కోపంతో, అమ్మ మట్టి తిన్నానంటానికి నేను చిన్నపిల్లాడినా, చేతకానివాడినా, వెర్రివాడినా? వీరి మాటలను అన్నీ నువ్వు నమ్మకమ్మా, వీరి మాటలు నమ్మి నువ్వు ఇలా అంటున్నావా? నన్ను నువ్వు కొట్టాలని వీళ్ళు అలా చెబుతున్నారు. నిజంగా నేను మట్టి తింటే నా నోరు వాసన వస్తే నన్ను కొట్టమ్మా అని అంటారు. యశోదమ్మ తెల్లబోయి ఇదేంటి ఇలా అంటున్నాడు అని నోట్లో వాసన చూద్దామని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి చిన్ని కృష్ణుడి నోటిలోకి చూసింది. అంతే, ఆయన నోటిలో సమస్త బ్రహ్మాండాలు, నక్షత్రాలు, గ్రహాలు, సమస్త లోకాలు, అందులో ఉన్న భూమి, భూమిలో ఉన్న సమస్త పర్వతాలు, నదులతో, చెట్లతో, మనుషులతో, పశువులతో, నందవజ్యాలతో, తన ఇంటిలో తనతో, నందునితో చిన్ని కృష్ణుడి నోటిలో చూసి ఆశ్చర్యపోతుంది యశోదమ్మ. యశోదమ్మ, ఇది కళ, వైష్ణవ మాయ, ఏదైనా సంకల్పమా, నిజమా? నేను యశోదనేనా? నేను అసలు ఇంట్లోనే ఉన్నానా? వీడు నా కుమారుడేనా? ఇంత చిన్న నోటిలో బ్రహ్మాండాలు ఉన్నాయా అని ఆలోచిస్తే చాలా ఆశ్చర్యం వేసింది యశోదమ్మకి. ఆమె ఇలా ఆలోచిస్తుంటే చిన్ని కృష్ణుడు, అమ్మ ఇలాగే ఆలోచిస్తే అమ్మకు వైరాగ్యం వస్తుంది, నన్ను భగవంతుడు అనుకుంటుంది, ఇక నన్ను ప్రేమగా చూడదు అనుకుని విష్ణుమాయ వేసి మర్చిపోయేలా చేశాడు. కానీ యశోదమ్మకు ఆ రోజంతా పులకరింతగానే ఉంది. సాయంత్రం చిన్న కృష్ణుడికి అన్నం పెడుతూ కొంచెం ఆలోచిస్తూనే ఉంది. అందుకని ఆ ఆలోచనను బాగా తీసేయాలి అనుకుని అప్పటిదాకా తింటున్న అన్నాన్ని మానేసి నాకు అన్నం వద్దు అని మారాం చేస్తాడు కృష్ణుడు. యశోదమ్మకు కోపం వచ్చి, కన్నయ్య నేను పెడితే ఎందుకు తింటావు? కొంచెం సేపు ఆగు, మాధవ కవలం అని వస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తాను, వాళ్ళు నిన్ను సంచిలో వేసుకుని వెళ్ళిపోతారు, వాళ్ళు ఊరంతా అడిగి తెచ్చుకున్న అన్నాన్ని నీకు పెడతారు, అప్పుడు నీకు బుద్ధొస్తుంది, నేను పెడితే ఎందుకు నచ్చుతుంది అని కోపంగా అంటుంది. యశోదమ్మ అలా అంటూనే చిన్ని కృష్ణుడు బుంగమూతి పెట్టుకున్నాడు. ఈ లోపు నిజంగానే మాధవ కవలం అంటూ వస్తారు. యశోదమ్మ వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి పంపాలి అని వెళ్ళబోతుంది. చిన్ని కృష్ణుడు వెంటనే చీర కుచ్చులతో తల పట్టుకొని అమ్మ వంక మాధవ కవలం వంక చూస్తారు. యశోదమ్మ నవ్వుకొని, కన్నయ్య నేను నిన్ను ఎందుకు ఇస్తాను చెప్పు, లేక లేక పుట్టావు, నిన్ను ఇచ్చేస్తే నేనెందుకు ఎలా బతకగలను, నిన్ను ఇవ్వను, భయపడకు, ఇక్కడ కూర్చోవచ్చి వాడికి కొంచెం అన్నం పెట్టి వస్తాను అని కూర్చోబెట్టి వెళ్తుంది. చిన్ని కృష్ణుడు అమ్మ మొత్తం మర్చిపోయింది అని నవ్వుకుంటాడు. ఇక ఈ కథలో krishna దామోదర లీల గురించి తెలుసుకుందామండి. ఒకరోజు యశోదమ్మ చల్ల చిలుకుతుంటే ఎక్కడి నుంచి వచ్చారో చిన్ని కృష్ణుడు వచ్చి యశోదమ్మ చిలుకుతున్న చల్లని చేతితో పట్టుకుని, అమ్మ నాకు ఆకలి వేస్తుంది, నాకు పాలు ఇవ్వు, నేను మళ్ళీ వెళ్ళి ఆడుకోవాలి అని అడుగుతాడు. యశోదమ్మ చల్ల చిలకటం ఆపేసి చిన్ని కృష్ణుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పాలు ఇస్తున్నారు. ఈ లోపు వంటగదిలో పొయ్యి మీద పాలు పొంగుతుంటే చిన్ని కృష్ణుణ్ణి కిందన పీట మీద కూర్చోబెట్టి పాలు దింపటానికి వెళ్ళారు. అంతే, చిన్ని కృష్ణుడు కోపం వచ్చింది. నాకు పాలు ఇవ్వకుండా మా అమ్మ పొయ్యి మీద పాలు ముఖ్యమైపోయాయా అని అక్కడ చిన్న రాయి తీసుకుని చల్లకుండను పగలగొట్టేశాడు. దాంతో కుండలోని మజ్జిగ వెన్న బయటకు వచ్చేశాయి. అమ్మ నాకు పాలు ఇవ్వలేదు అని ఏడుస్తున్నారు. కొంతసేపటిలో ఇదంతా మజ్జిగ వెన్న అయిపోయాయి. అమ్మ చూస్తే కొడుతుంది అని 4 వెన్న ముద్దలు గబగబా నోటిలో పెట్టుకొని ఇంకో 2 వెన్న ముద్దలు చేతుల్లో తీసుకొని పెరట్లోకి పరిగెత్తి అక్కడ రోలు ఉంటే దాని మీద ఎక్కి అక్కడే ఉన్న కోతులకు వెన్న పెడుతున్నాడు శ్రీకృష్ణుడు. ఈలోపు యశోదమ్మ పాలు దించి వచ్చేసరికి ఇల్లంతా వెన్న మజ్జిగతో వెలికిపోవటం చూసి యశోదమ్మకి చాలా కోపం వచ్చేసింది. చిన్ని కృష్ణుడు ఎక్కడ ఉన్నాడా అని వెతుకుతూ పెరట్లోకి వెళ్తే అక్కడ కోతులకి వెన్న తినిపిస్తూ శ్రీకృష్ణుడు కనిపించాడు. యశోదమ్మ కోపంతో చిన్ని కృష్ణుని పట్టుకోవాలని వచ్చేసరికి చిన్ని కృష్ణుడు పారిపోయాడు. చిన్ని కృష్ణ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంటి వరండాలో దాక్కున్నాడు. యశోదమ్మ వెనకాలే వచ్చింది. వరండాలో స్తంభాల వెనకాల దాక్కున్నాడు. ఆ స్తంభం నుంచి ఈ స్తంభం దగ్గరికి, ఈ స్తంభం దగ్గర నుంచి ఆ స్తంభం దగ్గరికి అమ్మకు దొరకకుండా పరిగెత్తుతూనే ఉన్నాడు. యశోదమ్మ పరిగెత్తి పరిగెత్తి అలుపు వచ్చేసింది. యశోదమ్మ ఒక చోట కూర్చుంటే ఏడుస్తూ చిన్ని కృష్ణుడి దగ్గరకు వచ్చాడు. వెంటనే యశోదమ్మ చిన్ని కృష్ణుడు పట్టుకుంది. కొడదామని చెయ్యి ఎత్తేసరికి చిన్ని కృష్ణుడు ఏడుపు మొహం పెట్టి ఆ ఏడుపు మొహం చూడలేక తీసుకుని వెళ్ళి రోలుకు కట్టాలని రోలుకు కట్టి తాడుతో చిన్ని కృష్ణుడు నడుముకి కడదామని చూస్తే 2 అంగుళాలు తక్కువ వచ్చింది. ఇంకో తాడు తీసుకొని మళ్ళీ కట్టాలి అని ప్రయత్నించి మళ్ళీ 2 అంగుళాలు తక్కువ వచ్చింది. ఇలా చాలా సేపటి తర్వాత అమ్మ నన్ను కట్టేయాలి, నా కోసం కష్టపడుతుంది, చిన్ని కృష్ణుడు లొంగిపోతాడు. ఈసారి యశోదమ్మ చేతులతో తాడు చిన్ని కృష్ణుడి నడుముకి సరిపోతుంది. రోలుకి కట్టేస్తాడు చిన్ని కృష్ణుణ్ణి. అలా రోలుకి చిన్ని కృష్ణుణ్ణి కట్టినప్పుడు చిన్ని కృష్ణుడి నడుము దగ్గర ఒక మచ్చ ఏర్పడింది. అప్పటి నుంచే చిన్ని కృష్ణుడికి దామోదరుడు అని పేరు వచ్చింది. ఆయన చేసిన ఈ లీలకు దామోదర లీల అన్నారు. అదండి చిన్ని కృష్ణుడి అల్లరి లీలలు విన్నారు కదా. ఎంతో ఆనందంగా చిలిపితనం చేసే చిన్ని కృష్ణుణ్ణి కథలు విని ఆనందించారు కదా. మరొక వీడియోలో మిగతా కథల్ని, కృష్ణలీలల్ని విందాము. ఈ వీడియో కానీ మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్ని కృష్ణుడి లీలలు ఇప్పటి వరకు విన్నవారందరికీ ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.